బడా బడా వాటి మీదకి వెళ్తున్నాం.
అవును.
ఈ బడా బడా అన్నీ చూడటానికి పెద్ద భవనం కనబడుతుంది.
హ్మ్.
ఇవన్నిటి తర్వాత బడా నడుస్తుంది, లేదా ఇది అది సైమల్టేనియస్గా నడపండి.
అవును. హ్మ్.
అక్కడ మిస్ అవుతున్నాం మనం.
ఈ వారం అంటే జనసేన మొత్తం ఆల్రెడీ ఈ వారం ఏంటి లాస్ట్ వీక్ కూడా మనం మాట్లాడుకున్నాం కంప్లీట్గా. నాదెండ్ల మనోహర్ గారు లేదంటే పవన్ కళ్యాణ్ గారు మొత్తం ఆ స్పేస్ ఆక్యుపై చేసేస్తున్నారు ఒక రకంగా. షిప్పును తవ్వి రేషన్ బియ్యం పట్టుకున్నారా, లేదంటే రైతులు ధాన్యం సేకరణకు సంబంధించి ఒక మార్గం చూపించే ప్రయత్నం ఏమన్నా వర్కౌట్ అయిందా?
పరిష్కారం లేని పోరాటం చేస్తున్నారు,
ఉమ్,
ఆలోచన లేనటువంటి ఆవేశం ప్రదర్శిస్తున్నారు.
ఉమ్,
ఎవడో తింటున్నాడు కాబట్టి మనకు కనుక సహజ సిద్ధంగా వచ్చేటటువంటి ఈర్ష్య, అసూయ, ద్వేషాలతో ఒక వ్యాపారస్తుడు ఇంకో వ్యాపారస్తుడు నాశనం అయిపోవాలని కోరుకుంటాడు.
అవును. ఉమ్,
అట్లాగే ఇక్కడ ఒక రాజకీయ నాయకుడు ఇంకో రాజకీయ నాయకుడు నాశనం అవ్వాలని కోరుకుంటారు.
ఉమ్.
అలాంటి రాజకీయం చేస్తున్నారు కానీ పరిష్కారం ఉన్నటువంటి మార్గం స్టిల్ now కనిపెట్టలేదు.
కానీ ఒక అక్రమ వ్యాపారం అయితే తెర వెనక జరుగుతుంది అని వీళ్ళు చెప్పే ప్రయత్నం.
అది అక్రమం ఎట్లా అంటున్నా నేను. అక్రమం అనే పదానికి అర్థం ఏంటి?
ఉమ్,
అక్రమం అంటే క్రమము కానిది.
ఉమ్, ఉమ్,
క్రమము అంటే ఏంటి? నేను సరుకు తీసుకెళ్ళి అమ్ముతున్నా, నన్ను నువ్వు దొంగ అంటున్నావు ఎట్టగా?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకు అంటే రేషన్ బియ్యం. రేషన్ బియ్యాన్ని నేను ఎవరన్నా ఇంట్లో నుంచి దొంగతనం చేసి తెచ్చానా?
ఉమ్,
నా ఇంట్లో ఇప్పుడు నా చేతికి ఇచ్చేశారండి.
ఉమ్,
నేను ఫర్ ఎగ్జాంపుల్ మా ఇంట్లో ములక్కాయల చెట్టు ఉంది అనుకుందాం, 100 ములక్కాయలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్.
ఇది భూమిలో నుంచినే వస్తాయి.
అంతే. ఉమ్,
నేను అది కావాలంటే ఫ్రీగా ఇవ్వచ్చు, లేదంటే అమ్ముకోవచ్చు, వండుకు తినచ్చు.
ఉమ్. లేదంటే మీరు రెండు తినచ్చు. ఉమ్, ఉమ్.
ఎన్ని తింటా? 2 తింటా, 3 తింటా.
మీకు ఎక్కువైనా అమ్ముకోవడం, ఎవరికి ఇచ్చేయడం ఏదో చేస్తారు.
ఇచ్చేయడం చేయాలి.
ఉమ్, అంతే.
ఫ్రీగా ఇస్తే దాతృత్వం, అదే దాన్ని అమ్ముకుంటే ఆదాయం, వ్యాపారం.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు నా ఇంటికి నువ్వు 20 కిలోలు బియ్యం ఇచ్చేసావు, it's enough.
ఉమ్,
కుంభకోణం ఎప్పుడు వస్తుంది? ఈ బియ్యాన్ని నువ్వు నాకు ఇవ్వకుండా డీలర్ అమ్మేసుకుంటేనో, లేకపోతే డీలర్కి ఇవ్వకుండా ఆ పైన ఉన్నటువంటి వాడు అమ్మేసుకుంటేనో క్రైమ్.
ఉమ్, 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 ఉమ్,
అది ఖచ్చితంగా చట్టబద్ధమైనటువంటి నేరం.
ఉమ్.
నేను మొదటి నుంచి చెప్తోంది అది.
కానీ ఇక్కడ ప్రభుత్వం ఉచితంగా ఇచ్చింది బియ్యం ఇది.
అవును,
ఇక్కడ జనాలు కూడా ఏం పోను, జనాలు కూడా 10 రూపాయలకు కొని 15 రూపాయలకు అమ్ముకుంటే ఓకే, అది వ్యాపారం.
అమ్మద్దని నువ్వెవడో నిషేధించడానికి నా ఇష్టం అండి.
వచ్చి.
నేను నువ్వు నాకు ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు ఎట్లుంటుంది?
ఉమ్.